ఢిల్లీ పోలాశమ్మా మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మా మము చల్లగా కాపాడమ్మా! ఆదిశక్తికి రూపము నీవని అందరినీ కాపాడెదవని వేడుకొందుము నిన్నేనమ్మా! మా వేదనలన్నీ తీర్చమ్మా! ఢిల్లీ పోలాశమ్మా మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మా మము చల్లగా కాపాడమ్మా! చయనం వారి ఆడపడుచువు సౌభాగ్యాల పెన్నిధి నీవు పెనుమూలిలో నా కొలువైనావు పెను చీకట్లను తొలగించావు ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! చల్లని నీ దయ ఉంటే చాలు చయనం వారికి మణిమాన్యాలు నిన్ను పూజించి సేవించెదము మమ్ములనెప్పుడు కరుణించమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! సన్నజాజులు మాలలతోడ చక్కని తల్లిని కొలిచేము శక్తి రూపిణివి నీవమ్మా ముక్తి నొసగవే మాయమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! మాఘ పున్నమికి మనమంతా మాతకు పూజలు చేయుదమా పసుపు కుంకుమలు తెచ్చేమమ్మా పార్వతి నీవని కొలిచేమమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! కష్టాలన్నీ తొలగించే ఇష్టదేవతవు నీవమ్మా అండదండగా ఉండే తల్లి ఆదిశక్తివే కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఆదిశక్తికి రూపము నీవని అందరినీ కాపాడెదవని వేడుకొందుము నిన్నేనమ్మా! మా వేదనలన్నీ తీర్చమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! ఢిల్లీ పోలాశమ్మ మము చల్లగా కాపాడమ్మా! మము చల్లగా కాపాడమ్మా! మము చల్లగా కాపాడమ్మా!